కూటమి ప్రభుత్వం 100 రోజుల వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికే లడ్డు ప్రసాదంపై సీఎం చంద్రబాబు నాయుడు వివాదం రేపారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆరోపించారు. తిరుమల లడ్డు ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఏలూరు ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి దేవాలయంలో దూలం నాగేశ్వరరావుతో పాటు YCP parliament convener Sunil Kumar Yadav, Eluru నియోజకవర్గ ఇన్ఛార్జి జయప్రకాష్, పార్టీ శ్రేణులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బుడమేరు వరదతో అమాయక ప్రజలు ప్రాణాలు బలి తీసుకున్నది చంద్రబాబు కాదా అని ప్రశ్నించారు. నిజాలు నిగ్గు తేలాలంటే సిబిఐ లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో దర్యాప్తు చేయించాలని డిమాండ్ చేశారు. తమ డిమాండ్కు చంద్రబాబు నాయుడు ఎందుకు అంగీకరించడం లేదో ప్రజలు అర్థం చేసుకోవాలని సూచించారు. చంద్రబాబు పాప ప్రక్షాళన చేసుకోవాలని చెప్పారు. ఆయనకు మంచి బుద్ధి ప్రసాదించాలని వెంకటేశ్వర స్వామి వారిని కోరుతున్నామని అన్నారు. కులమత రాజకీయాలకు పవన్ కళ్యాణ్ పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, కార్పొరేటర్లు సుంకర చంద్రశేఖర్, జిజ్జువరపు విజయ నిర్మల, యనపనూరి కేదారేశ్వరి, మాజీ ఏఎంసీ చైర్మన్ నెర్సు చిరంజీవులు, మాజీ కోఆప్షన్ సభ్యులు మునుల జాన్గురునాథ్, నాయకులు దాసరి రమేష్, కిలాడి దుర్గారావు, కొండపల్లి పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఆపద మొక్కలవాడ, అనాథ రక్షక, ఏడు కొండలవాడ. ప్రభుత్వం కొత్తగా ప్రభుత్వం వచ్చి 100 రోజులైన సందర్భంగా 100 రోజుల పండుగ జరుపుకోవాలని ఎంతో ఆతృతతో ప్రజల ముందుకెళ్లాలని ఆరాటపడినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి ఆయనకి ఏమి దొరకడం అంటే ఆ ప్రక్షాళన చేసి ఆ పాప ప్రక్షాళనకు మీరే కర్తలు కనుక మీరు ఆ పాప ప్రక్షాళనలో చేసుకుని వెంకటేశ్వర స్వామి పాద సన్నిధిలో వెళ్ళి స్వామివారి కాళ్ళు పట్టుకుని క్షమించమని వేడుకోవాలని మేము ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా నాయకుడి యొక్క ఆవేదన, మా నాయకుడి యొక్క బాధ, మీరు బురద జల్లాలనుకున్నటువంటి కార్యక్రమాన్ని మేము ఖండించి ఈ రోజున మా నాయకుడికి మేము అండగా ఉండేటువంటి కార్యక్రమాలు చేస్తాం.
ఈ సూపర్ 6 అమలు కానీ ఇది జనంలోకి ఎక్కడ వెళ్తుందా, జనం ఎక్కడ ఈ ప్రభుత్వాన్ని చేతరించుకుంటారా అని ముఖ్యమంత్రి గారు లేని అపవాదిని మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద అపవాది మోపి ఆయన నిన్న తిరుమల వెళ్ళి తిరుమలలో దర్శించుకుని తిరుమలలో దర్శించుకుని ఆ కార్యక్రమం దిగ్విజయంగా ఆ దేవుడికి ప్రక్షాళన చేసే కార్యక్రమం చేసే సందర్భంగా దానిని అన్నారండి సార్. 10 సార్లు తిరుమలలో జరిగింది. తిరుమల యొక్క ప్రక్షాళనకి ఆ కుటుంబం చేసిన సేవ అంతా ఇంత కాదు. కాబట్టి ఇలాంటి లేని తప్పుడు ఆరోపణలన్నీ మాని ఈ ప్రభుత్వం మంచి పరిపాలన చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి ఈరోజు ఈ 100 రోజుల పాలన, ఈ 100 రోజుల పాలన నుండి ప్రజల దృష్టి మరలించడానికి మరి కూటమి ప్రభుత్వం ఈ దుశ్చర్యకి పాల్పడి మరి భగవంతుడు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డు పెట్టుకుని మరి ఆ లడ్డూ ప్రసాదంలో కల్తీ గురించి జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందలు వేస్తూ మరి ప్రభుత్వం ఇంత నీచంగా ప్రవర్తిస్తుంది. మరి 7 సిద్ధాంతాలతో ముందుకొచ్చింది జనసేన పార్టీ. మరి మొదటి సిద్ధాంతం కులాలను కలిపే రాజకీయం అంటారు, కులాలను విడగొడతారు. మరి రెండో సిద్ధాంతం మత ప్రస్తావన లేని రాజకీయం అంటారు. కానీ ఈరోజు బీజేపీ కంటే ఎక్కువ ఓవర్ యాక్షన్ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఎందుకు ఈ రాజకీయాలు, కుల మత రాజకీయాలు ఎందుకు? మన రాష్ట్రం కోసం కష్టపడి భగవంతుడిని అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ని ఎదుర్కోలేక, ఎందుకంటే మన పిఠాపురం వెళ్తే మరి అక్కడ జనసంద్రం, మరి వాటిని ఇవన్నీ చూసి తట్టుకోలేక మరి ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి నిందలు వేసి మరి ఇలా చేస్తుంది. కానీ సిట్టింగ్ జడ్జితో కానీ విచారణ జరిపించి నిజాలేంటి అన్నీ నిగ్గుతేల్చాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్రానికి మంచి జరగాలి, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పుకి ఈ రాష్ట్ర ప్రజలు మీద ఏమీ ఉండకూడదు అని చెప్పి భగవంతుణ్ణి రాష్ట్ర ప్రజలను చల్లగా చూడమని చెప్పి మేము కోరుకుంటూ మరి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. గోవింద్.